నమస్తే అందరికీ, నేను మీ Priya. Welcome to Priya's Dairy. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు సింపుల్ రెసిపీ అండి. జస్ట్ ఫాస్ట్గా అయిపోవడానికి పిల్లల క్యారేజ్కి అయితే నేను బీన్స్ ఫ్రై అయితే చేసేస్తున్నాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. పిల్లలు చాలా వరకు వద్దు అంటుంటారు, వెజ్జెస్ వెజిటేబుల్స్ వద్దంటారు, అంటే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ. బట్ నేనైతే మా పిల్లలకి బాగా అలవాటు చేసేసాను, వెజిటేబుల్స్ ఎక్కువ పెడుతుంటాను అనమాట. సో బాగా ఇష్టంగా కూడా ఇప్పుడు వాళ్ళు తింటున్నారు. ఒకప్పుడు తినేవాళ్ళు కాదు, ఇప్పుడు తప్పనిసరి తింటున్నారు, ఇంకా అలవాటు అయిపోయింది, ఇంకా చేయి మమ్మీ అంటారు. సో నెక్స్ట్ అయితే నేను ఇంకా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే తిరుమాత వేసేసుకొని ఆయిల్లో అలానే కరివేపాకు అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ ఈ సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని అయితే ఫ్రై చేసేసుకుందాము. మనం ముందు నుంచి వాళ్ళు వద్దన్నా కానీ పెడుతూ ఉంటే అదే అలవాటు అవుతుంది కాబట్టి నేను క్యారేజ్కి అయితే పెట్టేస్తాను, తింటారు. ఇంట్లో అయినా కానీ వాళ్ళు బాగా తింటారు. ఏదైనా నేను చేసినా ఇంకా పెట్టు మమ్మీ అని అడిగే ఇదిలో ఉంటారనమాట. అంత ఇష్టంగా నేనైతే వెజ్జెస్ అయితే అలవాటు చేసేసాను. నెక్స్ట్ ఈ కొంచెం ఫ్రై అయినాక కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేసేసుకుందాం ముందే. సో ఇవి వేయించుకుందాం అనమాట. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నేను చిన్నగా అయితే వేయించుకుంటున్నాను, ఎందుకంటే అవి కుక్ అవ్వాలి కదా. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే మళ్ళీ మాడిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఓన్లీ మీడియం are లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవచ్చు. సో కుక్ అయింది ఫిఫ్టీ పర్సెంట్. మనం పప్పులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా అయినా యూస్ చేసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. సో నేనైతే పిల్లలకి కారం లేకుండా అయితే పక్కకు తీసేస్తున్నాను వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టడానికి. నెక్స్ట్ మా వారికి నాకైతే నేను ఇందులో చిన్నుల్లిపాయ కారం అయితే వేస్తున్నాను అనమాట. నేను ఎక్కువ ఇదే యూస్ చేస్తాను ఫ్రైస్లోకి, చాలా చాలా బాగుంటుంది. చిన్నుల్లిపాయ, జీలకర్ర, కొంచెం ఉప్పు, కారము అయితే నేను గ్రైండ్ చేసుకొని ఆ పొడిని అయితే అందులో వేసేస్తాను. నాకు ఆల్రెడీ అది ఎక్కువ డబ్బానే ఉంటుందన్నమాట, ఒక వన్ కేజీ దాకా ఇంట్లో పెట్టేసుకుంటాను. అదైతే ఎప్పుడు ఫ్రై అయినా కానీ వేసేస్తుంటాం. నెక్స్ట్ కొత్తిమీర వేసుకొని ఫినిష్ చేసుకోవడమే. చాలా ఫ్లేవర్ బాగుంటుంది. సో ఎప్పుడైనా మీకు సైడ్ డిష్లో కావాలంటే తప్పకుండా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.